చూడండి, ఇక్కడ ఖచ్చితంగా చూడండి, ఇక్కడ అవుట్లైన్ అనేది ముందు వేసుకోవాలి. అంటే ఒక అవుట్లైన్ జరీతో కుట్టుకున్న తర్వాత ఫస్ట్ అనేది నీట్గా, అంటే కొంచెం లైన్కి కొంచెం బయట, అంటే లైన్కి బయట కాదు, కొంచెం లైన్కి బయటగా వెళ్ళి ఫినిషింగ్ అనేది దాన్ని సరి చేసుకుంటూ నీట్గా మీరు అక్కడ ఇక్కడ ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నీట్గా, అంటే మీరు మూమెంట్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా ఇలా నీట్గా ఇలా బయటికి పక్క కరెక్ట్గా ఇలా వచ్చారనుకోండి, రాగానే ఇక్కడ చూడండి ఫినిషింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫినిషింగ్ అవుట్లైన్ అనేది కంపల్సరీ దీన్ని ఫినిషింగ్గా కరెక్ట్గా నీట్గా వంకర రాకుండా చేసుకుంటేనే మీకు CUT WORK వేసింది కరెక్ట్గా వస్తుంది. ఈ లైనే అనమాట, బేసే అనమాట. ఈ బేసే సరిగ్గా లేకపోతే వర్క్ అనేది చిన్న భిన్నం అయిపోతుంది, అంటే ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది. దయచేసి ఈ అవుట్లైన్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు ఫినిషింగ్గా కుట్టండి, ముందు కిందది, తర్వాత పైనది మీరు ఎలా వేసినా చల్లుతుంది. ఇది చాలా కాస్ట్లీగా వేయవచ్చు. అంటే చూడండి, ఇటుపక్క అటుపక్క జూమ్ చూడండి, ఇటుపక్క అటుపక్క CUT WORK అనమాట. ఇటుపక్క దగ్గర దగ్గర వేస్తున్నాను చూడండి, దీన్ని CUT WORK అంటారు. ఇటుపక్క అటుపక్క, ఇటు అటు, ఇటు అటు, స్టిచ్ అనేది ఇటు వేయడం అటు వేయడం, ఇటు వేయడం అటు వేయడం, ఇలా అటు ఇటు అటు ఇటు ఒక కుట్టు అనేది దగ్గరకు వేసా. చాలామంది ఏం చేస్తారు, దూరం దూరం వేస్తారు ఇలా ఇలా. ఇది CUT WORK అంటారా? ఈ CUT WORK వచ్చిద్ది, CUT WORK అనేది మీకు ఇలా వేసినా కూడా వచ్చిద్ది. కానీ దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, ఇది ఒరిజినల్ CUT WORK అనమాట. అంటే మీకు ఎక్కడ ప్రాబ్లం రాదు, క్లాత్ అనేది కట్ చేసినా మీకు ఇటువైపు ఏం ప్రాబ్లం రాదు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం జాళ్ళు వస్తాయి రాబోయే రోజుల్లో, ఫ్యూచర్లో. ఖచ్చితంగా మీరు ఈ CUT WORK అనేది వేయవద్దు, దయచేసి ఈ CUT WORK అనేది యూజ్ చేయండి. చూడండి చూడండి ఇలా దగ్గరగా CUT WORK వేస్తేనే మీకు ఈ అవుట్లైన్ అనేది సపోర్ట్ చేస్తుంది. మీ దగ్గరగా వేసేసినా మీకు చిన్న భిన్నం అవదు, ఈ అవుట్లైన్ అనేది ఫినిషింగ్ అలాగే ఉంటుంది కట్ చేసినప్పటికి కూడా. అది దీనికి ఉన్న స్పెషాలిటీ. ఖచ్చితంగా ఈ దగ్గరికి వేసేటట్లుగా మీరు వేసి ఆ తర్వాత మీరు ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా దగ్గరికి వేసుకున్నప్పుడు ఇలా ఆనిచ్చి ఇంకో కలర్ అనేది కుట్టేయవచ్చు. ఆ కట్ వర్క్కి చాలా చాలా ఎక్సలెంట్ లుక్ అనేది ఈ అవుట్లైన్ అనేది ఇచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే ఇది వేరే కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ. అంటే డిజైన్లో ఏదైతే ఇప్పుడు కుడతాం చూసారా వర్క్, దానికి సంబంధం లేని ఇది అనేది ఉండాలి, కంపల్సరీగా వర్క్ అనేది ఉండాలి. చూడండి ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది రెండు దారాల సూదితో రెండు దారాలు అనేవి తీసుకుని కరెక్ట్గా సిల్క్ థ్రెడ్తో మీరు ఇది షేప్ అనేది నీట్గా తయారు చేయించుకోవాలి. ముందు ఏంటంటే ఈ షేప్ తయారు చేయడంలోనే మెయిన్ ప్రింటు వర్కర్స్ ఎవరైతే టైలర్ మాస్టర్స్ ఉంటారో, ఎవరైతే మగ్గం మాస్టర్స్ ఉంటారో వాళ్ళు ప్రింట్ అనేది దీనికన్నా చండాలంగా వేస్తారు. మీరు కవర్ చేసుకోవడంలో ఉంటుంది మీ టాలెంట్ అనేది. అంటే అక్కడ అనేది ఆకు ఎలా వచ్చినా కూడా దాన్ని మీరు ఒక షేప్లో, మంచి షేప్లో అనేది తీసుకురావడానికి చాలా చాలా వరకు మీరు అవుట్లైన్ అనేది కుట్టి ఆ ప్రయత్నం అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇదే అన్నమాట వర్క్ అనేది, అక్కడ అదే చూసేది. మీరు ఒక కంప్లీట్ వర్కర్ అంటే దాన్ని మీరు సరి చేసుకుని నీట్గా దాన్ని ఒక ప్రింటు రాంగ్ పడినా కూడా దాన్ని అంద అంచనాగా కరెక్ట్గా సరి చేసుకుంటూ వెళ్ళడం కూడా మెయిన్ ట్రిక్ అనమాట. దాంతోపాటు ఇది కూడా ఖచ్చితంగా మీరు ఫ్లవర్ని కరెక్ట్గా సరిదిద్దుకుంటూ ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసుకుంటే ఆ ఫ్లవర్ చూసారా ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది. దాన్ని ఇలా సరి చేసుకోవడమే, కొంచెం వెనక్కి వెళ్ళి కొంచెం ఇలా చేసుకుని ఇక్కడ ముడి వేసేసి, ఓకేనా, ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాం. చూడండి రెండోది కూడా ఏంటంటే కలర్ అనేది వేరేది మార్చుకోవాలి, అంటే డిఫరెంట్ కలర్స్ అనేవి యూస్ చేస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు లేని కలర్స్ కూడా వేస్తున్నారు వర్క్లో, అంటే ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అనమాట. శారీలో ఏం కలర్ లేవు ఖచ్చితంగా లేవు అన్నప్పుడు ఈ కలర్స్ అనేవి వేరే కలర్స్ కూడా మీకు యూజ్ చేస్తుంటారు. దాన్ని కాంట్రాస్ట్ కలర్స్ అని చెప్పి చెప్తారు. దాన్ని మీరు కాంట్రాస్ట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అంటే లేని కలర్ని కూడా మీరు తీసుకొచ్చి ఈ వర్క్లో యూజ్ చేయడానికి మీరు కస్టమర్ని అడిగి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలా అనేది నడుస్తుంది కాబట్టి మీరు చక్కగా ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి నీట్గా ఉన్నదానికన్నా కొంచెం బాగా వచ్చేటట్లు కొంచెం ఇలా విప్పుకోండి, విప్పుకొని సరి చేసుకోండి షేపులు అనేవి. ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా చేసుకుంటూ దాన్ని ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది గమనించుకుంటూ నీట్గా మీరు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. కొంచెం వెనక్కి ఇలా వెళ్ళిపోండి, ఎక్కడైనా మీకు ప్రాబ్లం వచ్చిందంటే కొంచెం విప్పి నీట్గా మళ్ళీ ఇలా సరి చేసుకుంటూ నీట్గా ముడి అనేది వేసేయండి. ముడి వేస్తున్నాను చూసారా, ఇలా అనేది నీట్గా ఇలా వేసేస్తే ఆ ముడి అనేది ఇలా లాగంగానే లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. అంటే ఈ వర్క్ని పెంచుకోవచ్చు. ఎలా పెంచుకోవచ్చు అంటే ఇక్కడ నుంచి ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేవి ఇవి వర్క్ అనేది ఇలా చక్కగా ఇలా మూడు మూడు కానీ రెండు రెండు కానీ లేకపోతే ఐదు ఐదు కానీ వేసుకోవచ్చు. చక్కగా ఐదు ఐదు అయినా వేసుకోవచ్చు. ఎలా అంటే చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది వెళ్ళిన తర్వాత లోపలికి ఇలా అనేది నీట్గా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు, కాకపోతే మీరు ప్రింట్ వేసుకుంటే మంచిది. ప్రింట్ వల్ల ఏమైందంటే మీకు ఒక ఫినిషింగ్ అనేది వస్తుంది వర్క్లో. ఆ ఫినిషింగ్ అనేది రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా వర్క్ అనేది పెంచుకోవడానికి చాలా చాలా అవకాశం ఉంది. మూడు వేసుకోవచ్చు, ఒక ఒకటి వేసేసి మూడు అయిపోతాయి. కానీ మీకు ఇంకా గ్రాండ్గా కనిపించాలి, కొద్ది దగ్గర ఎందుకు టైము కొంచెమే కదా, దానివల్ల ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది వర్క్ అని చెప్పి మీరు అనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఇలా పెంచుకోండి వర్క్. చూడండి ఇక్కడ పింక్ కలర్ అనేది zardosi అనేది తీసుకుని కొంచెం ఇలా లైట్గా లాగాలి. లాగిన తర్వాతే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చేయాలి. ఇప్పుడు చూడండి సైజ్ అనేది చేస్తున్నాను, కొంచెం పెద్ద సైజ్ అనేది తీసుకోవాలి. ఇక చూసారా సైజ్ అనేది ఎంత వచ్చింది, ఆ సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ముక్క కూడా అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చాలా అవసరం.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ సైజ్ అనేది ఈ సైజ్ అనేది విషయంలో మీరు చక్కగా ఒక శాంపిల్ వేసుకోండి కావాలంటే కట్ చేసుకుని, ఆ తర్వాత రెండో సైజ్ వర్క్ అనేది చేసుకోండి. ఒక సైజ్ అనేది తగ్గినా పర్లేదు కానీ కొద్దిగా ఏ ప్రాబ్లం లేదు, కానీ శాంతం తగ్గకూడదు, ఒక సైజులో రావాలి అన్నీ. చూసారా ఎలా ఎలా సైజులో వచ్చాయి చూసారా, ఇలా అని రావాలి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నా. చూడండి, టెన్ నెంబర్ సూదిలోకి ఈ కాటన్ దారం అనేది సన్న దారం అనేది ఎక్కించుకోండి. అంటే కాటన్ దారాల్లో సన్న దారం ఉంటాయి, మిషన్ దారాలు ఉంటాయి కదా కుట్టేయి, దాంట్లో సన్న దారం అనేది ఉండిద్ది, అది యూజ్ చేయండి, చాలా మంచిగా ఉండిద్ది. లేకపోయినా వేరే దా మామూలు మిషన్ దారం యూజ్ చేసినా పర్లేదు. ఇప్పుడు చూడండి, టెన్ నెంబర్ సూదిలో రెండు రెండు వరుసలు వేసుకున్నాను ఈ సూ ఈ దారం అనేది. ఈ రెండు వరుసలు అనేది ఇక్కడ చివర్లో వచ్చేటప్పటికి మీరు నీట్గా ఇక్కడ అనేది ముడి వేసుకోండి, ఇలా ఇలా అనేది ముడి వేసుకోండి. చివర్లో ముడి వేయంగానే ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేస్తున్నా. చూడండి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఏంటంటే ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి నేను ఇలా అనేది సూది అనేది తీసా కింద నుంచి. తీయంగానే ఆ ముడి అనేది కింద పట్టుకునిద్ది. పట్టుకోగానే చూడండి ఇక్కడ ఏమైందంటే కరెక్ట్గా చూడండి, ఇక్కడ నేను ఒక జర్దోసి అనేది ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఈ ముక్క అనేది మీ దగ్గర పెడుతున్నా. అంటే ఈ zardosi ముక్క అనేది మీ దగ్గర పెట్టా. పెట్టంగానే ఈ సూదులోకి ఇలా తీసుకుని ఇలా ఈ వేలుతో ఇలా పైకి ఇలా ఎక్కించుకోవాలి, దీంట్లో ఈ సూదులోకి ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకోగానే ఏం చేయాలి మీరు చూడండి నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అనేది దీంట్లో నుంచి ఇలా ముడిలోకి తీసుకోవాలి. ముడి అంటే ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జా ఎగ్జాంపుల్గా చెప్తాను, ముందు చెప్తాను చూడండి, మీకు ఈజీ పద్ధతి చూపిస్తున్నాను. ఈజీ ఏంటంటే ఈ ఈ ముక్క అనేది కిందకి తీసుకురావాలి, ముక్క అనేది కిందకి తీసుకొచ్చేయాలి. అంటే చూడండి ఎంత బయటకు వచ్చేసింది చూసారా, ఇది ఎంత బయటకు వచ్చేసింది, కిందకి తీసుకొచ్చేసా. వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసుకోవాలి. ఇక్కడ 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 అనేది ఇలా తిప్పి ముడి అనేది తిప్పి ఇక్కడ అనేది దీంట్లోకి హోల్లోకి ఇలా గుచ్చంగానే ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చిన తర్వాత నీట్గా ఈ ఈ చెయ్యి ఈ చెయ్యి లాగాలి. చూడండి నేను లాగుతున్నాను, చూడండి చూడండి లాగుతున్నా. లాగంగానే చూసారా ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు దారం అనేది వదిలేయాలి. వదిలేస్తే నీట్గా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వచ్చేసింది. కరెక్ట్గా ఆ longa knot అనేది పడిపోయింది. మరొకటి అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ లొంగా అనేది పడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏం చేస్తున్నాను, ముక్క అనేది ఇంకోటి తీసుకుని నీట్గా కిందకి వెళ్ళిపోయి ఓకేనా, ఇక్కడ అనేది మళ్ళీ ఇలా తిప్పి ఇక్కడికి ఎక్కడ వేయాలో అక్కడ అనేది హోల్లోకి గుచ్చి తర్వాత ఇక్కడ అనేది ఇలా తిప్పుతున్నాను. తిప్పంగానే ఇక్కడ చూడండి నీట్గా పడిపోతుంది. చూసారా, ఈ రెండు ఇలా పడిపోయాయి. ఇక చూ చూడండి నీట్గా చూపిస్తున్నాను, ప్రతిదీ చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. ఇది చాలా అవసరమైన వర్క్ అనమాట. ఇప్పుడు చూడండి లొంగ అనేది కిందకి ఇలా వేసాం. వేసిన తర్వాత చక్కగా ఈ ముళ్ళోకి ఇలా తీసుకోవాలి. తీసుకుని ఈ ముడి అనేది చేతిలో ఉండాలి. ఉన్నప్పుడు కరెక్ట్గా ఇక్కడ అనేది ఈ ముడి చూస్తున్నారా, ఈ ముడిలోకి ఇలా తిప్పుకుని నీట్గా ఇలా ఈ లొంగ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిదీ కూడా అంతే my dear friends, జాగ్రత్తగా గమనించండి, మీకు ఐడియా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఈ లో ఈ దారం అనేది దారం లోపలికి మీరు కిందకి తీసుకొచ్చేసేయండి zardosi. ముందు అనేది ఇలా zardosi అనేది కిందకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ముడి అనేది చేతిలోకి తీసుకోవాలి. ఆ చేతిలోకి తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా చమ్కీ అనేది ఎక్కడ రావాలో అక్కడ గుచ్చాలి, అక్కడ గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత నీట్గా మీరు ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది కిందకి దింపేటప్పుడు కొంచెం ఇలా ఇలా డౌన్ చేసుకుని ఇలా వేసుకుంటే ఆ లొంగ నాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మరోసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీరు ఒక లొంగ నాట్ కోసం ఒక zardosi అనేది సూదులోకి తీసుకోవాలి. ఇది చూడండి, ఈ సూదులోకి ఇలా తీసుకోవాలి. లోపలికి తీసుకున్న తర్వాత కిందకి తీసుకొచ్చేయాలి, దారం కిందకి చాలా చివర్లో తీసుకొచ్చేయాలి. వచ్చిన తర్వాత ఒక ముడి అనేది చేతిలోకి తీసుకుని చక్కగా మీరు ఇక్కడ అనేది గుచ్చిన తర్వాత ఇక్కడ కింద ముడి ఉంది చూసారా, ఆ ముడి అనేది దానికి కొంచెం ఇలా ఫోల్డ్ చేస్తే అది అలా పడిపోతుంది. ఎలా అంటే చూడండి, ఇక్కడ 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 పడుతుంది చూడండి, ఈ వేల్లోకి ఇలా పట్టుకుని ఇలా వేసేయడమే. వేసేస్తే ఈ లొంగ నాట్ అనేది పడిపోతుంది. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఫైనల్ దాకా చేసుకుంటే చాలా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అయిపోతుందంటే మీరు ముందు zardosi అనేది కిందకి తీసుకెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీరు ఆ చమ్కీ అనేది తీసుకుని వేల్లోకి ఇలా ఇలా చమ్కీ తీసుకుని వేల్లోకి అక్కడ అనేది గుచ్చిన తర్వాత నీట్గా కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోల్డ్ అనేది ఇలా చేసుకోవాలి. నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ అనేది ఇలా వదిలేయాలి. వదిలేస్తే ఆ లొంగ అనేది పడిపోతుంది. పక్కన అనేది మీరు ఇలా నీట్గా తీసుకొచ్చి పక్కన ఆ లూజ్ ఉంది చూసారా, ఆ లూజ్ పోవాలంటే పక్కన అనేది ఇలా పట్టుకుంటే ఇలా టైట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా సెట్ అయిపోయింది. అలా అనేది మీరు ప్రతీది కూడా చివరి దాకా ఇలాగే చేసుకుంటూ వెళ్తే వర్క్ అనేది మీకు ఈజీగా మీరు ఇలా చాలా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. చూసారు కదా, ఇలా చమ్కీ అనేది పెట్టడం ఇక్కడ మూల ఇక్కడ అనేది కిందకి తీసుకెళ్ళి ఈ లొంగ అనేది ఇలా సైడ్లో ఇలా తిప్పడం, చక్కగా ఇలా అనేది ఇలా చేయడం, ఇంతే. ఈ పని అంతా చాలా ఈజీ my dear friends. ఖచ్చితంగా మీరు ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అంతా. చాలా చాలా ఈజీ లొంగ నాట్ అనేది, చమ్కీ అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా. ఇక్కడ అనేది మెయిన్ వర్క్ ఏంటంటే ఇక్కడ మూల అనేది ఖచ్చితంగా ఇలా కుట్టిన తర్వాత ఈ zardosi అనేది ఒక ముక్క అనేది ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేవి వెనక్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఏం చేయాలి, దీని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత స్టిచ్ అనేది ఇక్కడ నుంచి మీకు పింక్ కలర్ అనేది ఒక zardosi అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ అనేది ఒక చమ్కీ కూడా తీసుకోవాలి. ఒక చమ్కీ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి, ఇటు నుంచి వెళ్ళిపోయి ఇలా అనేది ఇక్కడ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి నీట్గా ఈ చమ్కీ అనేది ఇక్కడ నుంచి తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి ఇలా తీసుకుని ఈ చమ్కీకి దానికి ఇలా అనేది లోపలికి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేస్తే ఎలా ఉండిద్ది అంటే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. చూపించాను కదా, ఇలా అనేది ముడి అనేది లోపల పక్క అనేది ఇలా వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది ఇలా వేసేసారనుకోండి, చూసారా ఎలా ఉందో. లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్గా ఇది వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి మీరు, ఖచ్చితంగా ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్ ఉంది, దీంట్లో మీరు ఖచ్చితంగా పింక్ కలర్తో ఒక అవుట్లైన్ అనేది కుట్టుకుని ఆ జర్కన్ స్టోన్స్ కోసం కుట్టాలన్నమాట. అర్థమైంది కదా. ఇలా అనేది వేసేయాలి, ఒకటి వేసి ముడి వేసేయాలి. ఇప్పుడు ఇక్కడ అనేది మీరు ఏం చేయాలి, ఇక్కడ ఖచ్చితంగా మీరు గోల్డ్ కలర్తో ఇక్కడ పింక్ దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా చూడండి మీకు స్టోన్ అనేది వచ్చేస్తుంది. ఆ స్టోన్ అనేది ఎలా ఉంటుందో చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ముడి వేసాను, వేసేయంగానే ఇప్పుడు చూడండి ఎలా ఉంది. ఇప్పుడు చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా లగ్జరీ వర్క్ అనేది ఇది లోంగా నాట్స్ వేయడం వల్ల అయిపోయింది ఈ వర్క్ అంతా. దీంట్లో లోంగా నాట్స్ అనేది ఇలాగే వేస్తే నాలుగు వేల రూపాయలు తీసుకుంటారనమాట. కనీసం ఇది టూ డేస్ అనేది వర్క్ పడుతుంది. నాలుగు వేల రూపాయలు అనేది కేవలం ఈజీగా ఈ వర్క్కి కట్ వర్క్కి తీసుకోవచ్చు. కేవలం హ్యాండ్స్, బ్యాక్, ఓన్లీ ఫ్రంట్ ఈ మూడు కలిపితేనే అక్కడక్కడ బుటీస్ అనేవి చిన్న చిన్నవి వస్తాయి అంతే. ఇదంతా తీసుకుంటే నాలుగు వేలు తీసుకుంటారు బయట అనేది. ఇది చాలా లగ్జరీ వర్క్లో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చి మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఇంకో వీడియోతో మీకు ముందుకు వస్తాను. వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, ప్రతి ట్రిక్ కూడా తెలుసుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. చూస్తే మీకు ఒక మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది, గ్యారంటీగా చూడండి. ఇప్పుడు వచ్చే వీడియో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది కట్ వర్క్ అన్నమాట.
ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.